Hi friends, welcome to my channel Sravanthi Sametha Guru. తెలిసిన రెసిపీ అయినా చిన్న చిన్న మార్పులతోటి మరింత హెల్తీగా మరింత టేస్టీగా చేసుకోవచ్చండి. ఈరోజు atukulu upma చేసి చూపిస్తున్నానండి. ఇది డైట్ చేయాలనుకున్న వాళ్ళు, పిల్లలకి ఈవినింగ్ టైంలో హెల్తీగా స్నాక్స్ పెట్టాలనుకున్నప్పుడు లేదా బ్రేక్ఫాస్ట్ ఏం చేయాలనో తెలియనప్పుడు ఇలా చేసి పెట్టండి. టేస్ట్ చాలా బాగుంటుంది, కడుపు కూడా చక్కగా నిండిపోతుందండి. ఒక పెద్ద గిన్నె నిండా దొడ్డు అటుకులు తీసుకోవాలండి. లావు అటుకులు ఉంటాయి కదా, మనం ఉప్మా చేసుకునే అటుకులు తీసేసుకుని వాటర్లో వేసేసుకుని వీటిని నానబెట్టకుండా క్లీన్ చేసేసుకొని వాటర్ అంతా పిండేసుకోవాలండి. ఈ అటుకుల్ని నానబెట్టే అవసరం లేదు. మనం ఇలా నీళ్ళల్లో వేసి పక్కకు తీసుకోవడం వల్ల ఈ పోపు అనేది ఫ్రై అయ్యేలోపు ఈ అటుకులు కూడా చక్కగా నానిపోతాయండి. ఇప్పుడు ఇలా వాటర్ అంతా తీసేసి పక్కకు పెట్టేసేసుకున్న తర్వాత స్టవ్ పైన కడాయి పెట్టేసేసుకొని 3 స్పూన్ల ఆయిల్ అనేది యాడ్ చేసేసుకుని, ఆయిల్ వేడెక్కిన తర్వాత గుప్పెడు పల్లీలను వేసేసుకొని ఈ పల్లీలన్నిటినీ కలుపుకుంటూ మంచిగా ఫ్రై చేసేసుకోవాలండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఫ్రై అయిన తర్వాత ఈ పల్లీలు మొత్తాన్ని తీసేసి పక్కన పెట్టేసేసుకుంటున్నానండి. ఇప్పుడు అదే ఆయిల్లోకి పోపు దినుసులు వేసేసుకుని అవి ఫ్రై అయిన తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ని ఈ విధంగా కట్ చేసి యాడ్ చేసేసుకుంటున్నాను. అందులోనే 2 పచ్చిమిర్చి చిలుకలు కూడా వేసేసుకొని ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి నేను వెజిటేబుల్స్ని యాడ్ చేసేసుకుంటున్నానండి. నా దగ్గర ఉన్న వెజిటేబుల్స్ని నేను ఈ విధంగా సన్నగా కట్ చేసి యాడ్ చేసేసుకుంటున్నాను. నేను ఇక్కడ పొటాటో, క్యారెట్ని తీసేసుకున్నానండి. ఒక్కొక్కటి లెక్కన మీ దగ్గర ఉన్న వెజిటేబుల్స్ని బట్టి, అంటే బీన్స్ కానీ, స్వీట్ కార్న్ కానీ, క్యాప్సికమ్ కానీ, ఇలా మీకు ఏ వెజిటేబుల్ నచ్చితే ఆ వెజిటేబుల్ యాడ్ చేసేసుకోవచ్చండి. ఈ వెజిటేబుల్స్ అన్నీ వేసేసిన తర్వాత వెజిటేబుల్స్ ఫ్రై అవ్వడానికి సరిపడా హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూను సాల్ట్ కూడా వేసేసుకొని వీటిని ఒకసారి అంతా కుక్ చేసుకుంటున్నాను. ఇందులోనే 2 రెమ్మల కరివేపాకు కూడా వేసేసుకుంటున్నానండి. నేను ఇక్కడ టమాటాలను యాడ్ చేసేసుకుంటున్నాను. మీడియం సైజు టమాటాలని 2 కట్ చేసి యాడ్ చేసేసుకున్నానండి. ఈ టమాటా ముక్కలు కూడా మరీ మెత్తగా అయ్యేంత వరకు కాకుండా కొంచెం కుక్ అయ్యేంత వరకు మూత పెట్టేసి ఒక 2-3 మినిట్స్ పాటు కుక్ చేసుకుందాము. ఈ వెజిటేబుల్స్ అన్నీ మనకు చక్కగా మరీ పచ్చివాసన లేకుండా మరీ మెత్తగా కాకుండా ఈ విధంగా కుక్ అయిన తర్వాత దీంట్లోకి నేను స్పైసీనెస్కి తగ్గట్టుగా కారాన్ని అనేది యాడ్ చేసేసుకుంటున్నానండి. మీ స్పైసీనెస్కి తగ్గట్టుగా మీరు కారాన్ని అనేది యాడ్ చేసేసుకోండి. ఈ లోపు చూడండి, మనకు అటుకులు వాటర్ అంతా వెళ్ళిపోయి మంచిగా పొల్లు పొల్లుగా అటుకులు కూడా మంచిగా నానిపోయాయండి. ఇప్పుడు ఈ అటుకులు మొత్తాన్ని యాడ్ చేసేసుకుంటున్నాను. చూడండి, ఎక్కడన్నా ఉండలుంటే ఇలా చేతితోటి నలిపేసేసుకోండి. అందులోనే హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, మీ రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకొని ఈ వెజిటేబుల్స్ అంతా ఈ పోపు అంతా అటుకులకు పట్టేటట్టుగా ఒకసారి అంతా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఈ అటుకుల్ని ముందుగానే తడిపి పక్కన పెట్టుకోవడం వల్ల చక్కగా పొల్లు పొల్లుగా వచ్చేస్తుంది, ముద్దగా కూడా అవ్వలేదండి. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న పల్లీలను కొత్తిమీరను కూడా వేసేసుకొని ఈ విధంగా ఒకసారి అంతా మిక్స్ చేసేసుకొని ఈ టైంలో మీరు సాల్టు కారం అనేది చెక్ చేసేసుకోండి. నేను తీసుకున్న మెజర్మెంట్స్ ప్రకారం నాకు అన్నీ చక్కగా సరిపోయాయండి. ఈ రెసిపీని మంచిగా డైట్ చేయాలనుకున్న వాళ్ళు కానీ, పిల్లలకి హెల్తీగా పెట్టాలనుకున్నప్పుడు కానీ ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కడుపు కూడా చక్కగా నిండిపోతుందండి. ఇప్పుడు గ్యాస్ బంద్ చేసేసి ఒక 2 మినిట్స్ పక్కన పెట్టేసేసుకొని అందులో నిమ్మ చెక్కను పిండేసేసుకొని మిక్స్ చేసేసుకొని సర్వ్ చేసుకుంటే టేస్టీగా ఉండే atukula upma రెడీ అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అదేవిధంగా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Bye bye.